భీమేశ్వర ఆలయంకి వచ్చాను. ఇది కూడా లైవ్లో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చూడండి, చెట్లు అవి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. వెదర్ అయితే చాలా బాగుంది. చూడండి, ఫస్ట్ టెంపుల్ చూపిస్తాను. ఎక్కడైనా కూడా అంతే ఫ్రెండ్స్, లోపలికి అయితే వెళ్ళనివ్వరు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో గండా దీపం అయితే ఉంటుంది. గండ దీపం అయితే వీడియో తీయొద్దంట, చూపించొద్దంట. ఇదిగోండి, ఇలా వచ్చేసి ఇక్కడ వచ్చేసి భీమేశ్వరాలయం మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. కానీ వీడియో తీనిస్తారో లేదు, లోపలికైతే వెళ్ళనివ్వరు. జస్ట్ ఇక్కడ నుండి చూపిస్తాను చూడండి. జస్ట్ అలా చూపించానంతే. మళ్ళీ అయ్యగారు వాళ్ళు తిడుతున్నారు. చాలా అంటే చాలా పీపుల్ లొకేషన్ అండి. భీమేశ్వరాలయం. ఇదిగోండి, ఇది ఎగ్జిట్ అన్నమాట. లోపలికి వెళ్ళేసి దర్శనం అయిన తర్వాత ఇలా వచ్చేయాలి. వేదమాత శ్రీ గాయత్రి దేవి టెంపుల్ చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఎన్ని చెట్లు, ఎంత పెద్ద పెద్ద చెట్లు, చాలా పెద్ద చెట్లు చూసారు కదా. చాలా పీస్ఫుల్ లొకేషన్ అన్నమాట. అండ్ ఎవరు యాడ్ అయ్యారు చూడండి. వేదమాత శ్రీ గాయత్రి దేవి టెంపుల్ లాక్ చేసింది, మీరు దండం పెట్టుకోండి. ఇక్కడ నుండి చూడండి, ఇదంతా ఆలయం టెంపుల్ ఆవరణలో అండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఇక్కడైతే శ్రీకృష్ణుడిది ఒకటి గోకులం అనేసి ఉంటుంది. లోపలికి అయితే వెళ్ళనివ్వట్లేదు.
నెక్స్ట్ వచ్చేసి ఇటు హనుమాన్ టెంపుల్ ఉంటుంది.
ఇంకా
ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అన్నమాట. బ్యాక్ సైడ్ చూడండి.
గబ్బిలం పట్టుకున్నాడు.
ఇప్పుడు మీకు ద్వాదశ జ్యోతిర్లింగాలు చూపిస్తాను చూడండి. మెంబర్స్ అయితే యాడ్ అవుతున్నారు, బట్ లైక్స్ అయితే ఇవ్వట్లేదు. లైక్ ఇవ్వండి ప్లీజ్. చూడండి, చూసారుగా, కౌంట్ చేసుకోండి కావాలంటే. ద్వాదశ జ్యోతిర్లింగాలు అనమాట. ఒకే చోట ద్వాదశ జ్యోతిర్లింగాలు మనం దర్శనం చేసుకోవచ్చు. నెక్స్ట్ హనుమాన్ టెంపుల్ చూపిస్తాను. చూడండి హనుమాన్ టెంపుల్. జై హనుమాన్. హనుమాన్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, నమ్మకం ఉన్నారు, ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. చూసారా? ఆలయం శిఖరం చూపిస్తాను చూడండి. ఇదిగోండి మన మెయిన్ టెంపుల్ శిఖరం అన్నమాట. చాలా పెద్ద పెద్ద చెట్లు ఉండడం వల్ల మనకి ఏర్పడట్లేదు, చెట్టు కొమ్మలు అడ్డొస్తున్నాయి. బట్ దండం పెట్టుకోండి. భీమన్న స్వామి, భీమేశ్వర ఆలయం అంటారు. ఇదిగోండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెట్ల పైన అయితే ఎప్పుడు గబ్బిలాలు వేలాడుతూ ఉంటాయి. చూసారా? రివర్స్లో వేలాడుతూ ఉంటాయి చూడండి. ఎప్పుడు వచ్చినా ఉంటాయి చాలా.
ఇంకొక సామెత తెలిసే ఉండాలి కదా, రామేశ్వరి గుడిలో భీమేశ్వరుడు కూర్చున్నాడు అనేసి. అది ఇదేనండి భీమేశ్వర ఆలయం. రాజన్న స్వామి ఉంటానని కట్టించుకున్న టెంపుల్లో భీమన్న స్వామి వచ్చి కూర్చుంటాడు. అలా మన సామెత వచ్చి ఉంటుందన్నమాట. వెళ్ళాలి, ఇంకా లంచ్ చేసి బయలుదేరాలి. చూడండి, మళ్ళీ ఒకసారి ఫైనల్గా శిఖరం చూపిస్తాను. దర్శనం చేసుకోండి. భీమన్న స్వామి దర్శనం, శిఖర దర్శనం లైవ్లో. నిన్న బాసర కూడా లైవ్లో చూపిద్దాం అనుకున్నాను, కానీ వీలు అవ్వలేదు ఫ్రెండ్స్. చిన్నోడు చాలా మారం చేశాడు, మా సార్కి ఫీవర్గా ఉండింది, అందుకోసమని నిన్న బాసర లైవ్లో చూపించలేకపోయాను. రాజన్న స్వామి టెంపుల్ అండ్ భీమేశ్వరాలయం అయితే చూపిస్తున్నాను. ఇందాక రాజన్న స్వామి టెంపుల్ పోస్ట్ చేశాను చూడండి. ఇదిగోండి, మళ్ళీ ఒకసారి శిఖరం దర్శనం చేసుకోండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. భీమేశ్వరాలయం, భీమన్న స్వామి శిఖర దర్శనం. వీడియో లైక్ చేసి కామెంట్లో దండం పెట్టుకోండి. ఆ భీమన్న స్వామి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. బుడ్డోడైతే చూడండి ఆడుతున్నాడు. ఎంతసేపు నిద్రపోయాడు, ఇప్పుడే లేచాడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మా ఛానల్ బూస్టప్ అవ్వడం అనేది జరుగుతుంది. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. భీమన్న స్వామికి దండం పెట్టుకోండి. Okay friends, bye.